Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 36వ భాగాన్ని వినేద్దాం. 4 రోజుల క్రితం విజయ్ చెప్పిన పని మీదే బిజీగా ఉన్నాడు ఆదర్. అప్పుడే తన అసిస్టెంట్ తన ముందు ఉంచిన డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి రేపు ఈవినింగ్ అన్నీ సెట్ అవ్వాలని చెప్పాడు. దానికి ఆ అసిస్టెంట్ సరే సార్ అని వెళ్ళగానే అదరు విజయ్ చెప్పిన వాటి గురించి ఆలోచిస్తున్నాడు. ఫ్రెష్ అయి వచ్చిన విజయ్ కాసేపటికి మహాను నిద్రలేపి భోజనం తినిపించి ట్యాబ్లెట్ వేసి మళ్ళీ నెమ్మదిగా పడుకోబెట్టి తను కూడా భోజనం చేయడానికి వెళ్ళాడు. అప్పటికే భరత్ తింటూ విహాన్కి తినిపిస్తూ ఉన్నాడు. భరత్ విహాన్ల మధ్య బాండింగ్ చూసి విజయ్కి చాలా హ్యాపీగా అనిపించింది. తను కూడా తినేసి వెళ్ళి మిగిలిన వర్క్ కంప్లీట్ చేసుకుని అప్పటికే హాయిగా నిద్రపోతున్న మహా విహాన్లను దగ్గరికి తీసుకుని ఆలోచనల నడుమ ఎప్పటికే నిద్రపోయాడు. తర్వాత రోజు ట్యాబ్లెట్స్ ఎఫెక్ట్ వల్ల మహాకి మెలకువ రాక లేట్గానే లేచింది. తను లేచేసరికి తన ఎదురుగా ల్యాప్టాప్లో తలదూర్చేసి చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు విజయ్. లేచావా రౌడీ, వస్తున్నానుండు అన్నాడు కనీసం ల్యాప్టాప్ నుండి తల కూడా తిప్పకుండానే. అదెలా సాధ్యం అన్నట్టు ఆశ్చర్యంతో కళ్ళు తేలేసి చూసింది మహా. ల్యాప్టాప్ పక్కన పెట్టి మహాని ఎత్తుకుని తీసుకెళ్లి వాష్రూంలో ఒక స్టూల్ మీద కూర్చోబెట్టి బ్రష్కి పేస్ట్ పెట్టి మహాకి బ్రష్ చేయబోతుండగా, ఆగాగు, ఏం చేస్తున్నావు అని అడిగింది మహా కంగారుగా. ఆ ప్రశ్నకు విజయ్ అయోమయంగా బ్రష్ని మహాను మార్చి మార్చి చూస్తూ, అదేంటే నువ్వు రోజు మార్నింగ్ బ్రష్ చేసుకోవట్లేదా, అలా వింతగా అడుగుతున్నావు అని అడిగాడు. ఆ ప్రశ్నకి మహా సీరియస్గా ఒక లెక్కిచ్చి, ఎక్కువ చేయకు, నీకెందుకులే శ్రమ, నేను చేసుకుంటానని అంటున్నా, నీకు ప్రతిదీ కామెడీ అయిపోయింది, ఇటివ్వు అని రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల లెఫ్ట్ హ్యాండ్లోకి బ్రష్ తీసుకుంది. లెఫ్ట్ హ్యాండ్తో అలవాటు లేని వాళ్ళు అసలు ఆ చేత్తో ఏ పని చేయలేరు కదా. పాపం ఇప్పుడు మహాపరిస్థితి కూడా అలానే ఉంది. ఏవో తిప్పలు పడి ఇబ్బంది పడుతుంటే అది చూసి విజయ్ నవ్వుతూ మహా చేతిలో బ్రష్ తీసుకుని బ్రష్ చేయించి నీట్గా ఫేస్ వాష్ చేసి బయటికి తీసుకొచ్చి బయట బాల్కనీలో కూర్చోబెట్టి టవల్తో ఫేస్ తుడిచాడు. పొద్దున్నే మహాని చూడ్డానికి వచ్చిన హాసిని వసుధ గారు మహాకి టిఫిన్ తీసుకుని వెళ్ళడం చూసి, నేను ఇచ్చి అక్కని చూసి వస్తాను అత్తయ్య అంటూ ఆ ట్రే తీసుకుని మహా వాళ్ళ రూమ్కి వెళ్ళింది. మహా బాల్కనీలో కూర్చొని ఏదో దీర్ఘాలోచనలో ఉండగా ఆమెనే చూస్తూ చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయాడు విజయ్. వాళ్ళిద్దరిని అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ చిన్నగా దగ్గగానే విజయ్ తేరుకొని హాసినిని చూసి తన చేతిలో ట్రే తీసుకుని రారా అంటూ మహా పక్కనే ఉన్న చైర్ చూపించాడు కూర్చోమని. హాసిని మహా పక్కన కూర్చొని ఇప్పుడు ఎలా ఉందక్క అని అడగగానే మహా కన్నీళ్ళతో, I am సారీరా, ప్రతిసారి నా వల్లే మీ ఇద్దరి లైఫ్లో హ్యాపీనెస్ పాడవుతుంది, అసలు నేనంటూ లేకపోయింటే ఇలా జరిగేదే కాదు అనింది. మహా అలా బాధపడుతుంటే విజయ్కి చాలా బాధగా అనిపించింది. పైగా ఈ సిచ్యువేషన్కి తనని తాను బ్లేమ్ చేసుకోవడం అస్సలు నచ్చలేదు. ఇక హాసిని అయితే మహా కన్నీళ్లు తుడిచి నవ్వుతూ, అక్క నీకు నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు నాకు అమ్మతో సమానమని, అలాంటిది ఇలా నిన్ను నువ్వు తక్కువ చేసుకొని మాట్లాడడం ఏం బాగలేదు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకు అంటూ, అసలు నువ్వే లేకపోయింటే నేను నాకన్నా లైఫ్లోకి ఎలా వచ్చేదాన్ని, మీ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ చూసే కదా నాకు నా కన్నా మీద ఫీలింగ్ స్టార్ట్ అయింది. నేను తనని ప్రేమిస్తున్నానని నీకు తెలియగానే నా ప్రేమను అర్థం చేసుకుని నాకు చాలా సపోర్ట్ చేశావు. అప్పుడు నువ్వు చూపించిన నమ్మకమే ఈరోజు మా ఇద్దరి మధ్య గట్టి బంధాన్ని ఏర్పరిచింది అని విజయ్ వైపుకు తిరిగి ఇద్దరినీ కలిపి చూస్తూ, మాకు మీ ఇద్దరు కలిసి దగ్గరుండి మీ చేతుల మీదుగా మా పెళ్లి చేయాలని కోరుకున్నాం. దేవుడి దయ వల్ల మా కోరికలో సగం నెరవేరింది, అదే మీరు కలవడం. ఇక మా పెళ్ళంటారా, దానికోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తాం. దీని గురించి నువ్వు ఇంతగా బాధపడాల్సిన పని లేదక్క అనగానే మహా ఎమోషనల్ అవుతూ హాసినిని హగ్ చేసుకుంది. హాసిని మంచి మనసుకి విజయ్ కూడా అభిమానంగా హాసినిని తల నిమిరాడు. తర్వాత హాసిని కబుర్లు చెబుతుంటే అవి వింటూ విజయ్ తినిపించిన టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకుంది మహా. కాసేపటికి హాసిని సాయంత్రం వస్తానని వెళ్ళిపోయింది, ఆఫీస్లో వర్క్ ఉండడం వల్ల. ఆ తర్వాత కార్తిక్, రేవంత్, నక్షత్ర, సౌమ్య, ఆర్యన్, మను, వరుణ్, పల్లవి ఇలా ఒక్కొక్కరుగా వచ్చి చాలాసేపు మహా దగ్గరే కూర్చొని మాట్లాడి మళ్ళీ కుదిరితే ఈవినింగ్ లేకపోతే రేపు ఉదయం వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే విజయ్ మహాని ఎత్తుకుని తీసుకెళ్లి వాష్రూమ్లో స్టూల్ మీద కూర్చోబెట్టుకుని మహా అయోమయంగా, ఏంటి మళ్ళీ బ్రష్ చేయిస్తావా అని అడిగింది క్యూట్గా. ఆ ప్రశ్నకి విజయ్ నవ్వుతూ మహా డ్రెస్ జిప్ తీయబోతుంటే మహా కంగారుగా, ఏయ్ ఏం చేస్తున్నావు అంటూ విజయ్ని ఆపి అతని వైపే భయంగా చూస్తూ ఉంది. మహా భయం అర్థమైన విజయ్, నువ్వు స్నానం చేసి 4 రోజులు అవుతుంది కదే, అందుకే స్నానం చేద్దామని అనగానే మహా కంగారుతో బిగుసుకుపోయి, నువ్వు చేయించడం ఏంటి, నేను చేస్తాను, నువ్వెళ్ళు అనగానే మహా తన దగ్గర ఇబ్బందిగా ఫీల్ అవుతుందేమో అని నొచ్చుకుని, సరే అయితే అమ్మని పిలుస్తానుండు అంటూ బయటికి వెళ్ళబోతుంటే మహా ఇంకా కంగారు పడుతూ, బావా ఆగు, ఎవరు వద్దు, నేనే చేస్తాను అని చెప్పింది. దానికి విజయ్ మహాని పైనుండి కింద వరకు ఒక లుక్ ఇచ్చి, నీకు నువ్వుగా స్నానం చేసే పరిస్థితుల్లో నువ్వున్నావా? అయినా కట్లు తడవకుండా స్నానం చేయాలి, అందుకే నా మాట విను, అమ్మని పిలుస్తాను, నా దగ్గర ఎలాగో ఇబ్బంది పడుతున్నావు కదా అనగానే విజయ్ నొచ్చుకున్నాడని అర్థమైన మహా ప్రస్తుతం తన పరిస్థితి మర్చిపోయి విజయ్ చేయి పట్టుకుని దగ్గరికి లాగి తను కూర్చుని నిలబడి ఉన్న విజయ్ని చుట్టేసి అతని పొట్టలో తలదాచుకుని బాధగా, నాకు నువ్వు స్నానం చేయించడం వల్ల ఇబ్బంది కాదు బావా, భయం అని మాత్రమే చెప్పగలిగింది. మహా మాట్లాడినప్పుడు ఆ గొంతులో బాధ ప్రతిధ్వనిస్తుంటే విజయ్కి విషయం అర్థమై ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి, ఆ రోజు నేను నీ విషయంలో ఏం చేశానో నాకు నిజంగా గుర్తుకు లేదురా, కానీ నాకు చాలా వరకు తెలుసు, నన్ను నమ్ము. అయినా ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను బాధపడకూడదని ఆలోచిస్తూ నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటావా అంటూ నెమ్మదిగా మహా డ్రెస్ జిప్ తీస్తూ, నాకు ఆ రోజు ఏం జరిగిందో తెలియదు, కానీ నా వల్ల నువ్వెంత బాధపడ్డావో నాకు సౌమ్య చూపించిందిరా అని చెప్పగానే మహా షాక్ అయి కంగారుగా తన వీపు మీద ఉన్న విజయ్ చేతుల్ని నెట్టేసి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను బాధ పెట్టడం ఏంటి? అంతా అబద్ధం, నువ్వు నన్ను ఎప్పటికీ బాధ పెట్టవు అనింది భయంగా. దానికి విజయ్ బాధగా మహా ఎదుట మోకాల మీద కూర్చొని మహా మొహాన్ని దోసుల్లోకి తీసుకుని, కన్నీళ్లతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నాకు తెలుసు రౌడీ, ఇన్నాళ్ళు నువ్వు నాకు దూరంగా ఉండడానికి రెండు కారణాలు. ఒకటి, నేను నిన్ను అనుమానించడం, ఆ అనుమానం వల్ల నువ్వు బాధపడ్డావే కానీ కోపం తెచ్చుకోలేదు. రెండు, ఆ రోజు నైట్ ఊటీలో మన మధ్య జరిగిన కలయిక వలన నేను నీకు ఇచ్చిన గాయాల తాలూకు గుర్తులు ఇప్పుడు మళ్ళీ మనిద్దరం ఐక్యమైతే అవి చూసి నేను బాధపడకూడదని. అందుకేగా ఇన్నేళ్ల తర్వాత నన్ను చూసి ప్రేమగా దగ్గరికి తీసుకోవాలని నీ మనసు విలవిల్లాడుతున్నా దాన్ని కష్టపెడుతూ నాకు దూరంగా ఉంటూ లేని కోపాన్ని నటిస్తున్నావు. అలాగే భరత్ పెళ్ళి అయిపోగానే నాకు మళ్ళీ దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు కదా అని అడిగాడు. ఇన్నేళ్ళు ఎవరికీ చెప్పుకోలేక తన మనసులో దాచుకున్న బాధ విజయ్ని చూసిన క్షణమే తనని దగ్గరికి తీసుకోవాలన్న కోరికను మనసులోనే అణిచివేసుకున్న మహా తన మనసుని చదివినట్టు విజయ్ ఇవన్నీ చెప్పగానే ఇక మనసులో ఆ భారాన్ని మోయలేక బర్స్ట్ అయిపోయింది. గట్టిగా ఏడుస్తూ తన ముందు కూర్చున్న విజయ్ని హగ్ చేసుకుని చాలాసేపు అలానే ఏడుస్తూ ఉండిపోయింది. విజయ్ కూడా ఇన్నేళ్ళు మహా మనసులో గూడు కట్టుకుపోయిన బాధంతా తీరే వరకు మహాను కదపలేదు. కానీ ఆమె వెన్ను నిమురుతూ ఓదార్పునిస్తూ ఇంకా ఇంకా తనలోకి పొదుముకున్నాడు. కాసేపటికి మహా మనసు కాస్త తేలికపడ్డాక తన కోసం బాధపడుతున్న విజయ్ కన్నీళ్లు తుడిచి అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఇన్నేళ్ల తర్వాత విజయ్ని చూశాక మొదటిసారి మనస్ఫూర్తిగా తన భయాలన్నీ పక్కన పెట్టి ప్రేమగా అతని నుదుటిపై ముద్దు పెట్టి అతని నుదుటికి తన నుదురు ఆనించింది. అతని కళ్ళలోకి చూస్తూ అలానే ఉండిపోయింది. ఇన్ని రోజులు మహా మనసు ఎంత బాధపడిందో విజయ్కి తెలుసు. కానీ ఆ బాధంతా ఇప్పుడు మహా కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంటే చాలా కష్టంగా అనిపించింది విజయ్ మనసుకి. విజయ్ తన కళ్ళలోకి ఆర్తిగా చూస్తున్న మహా కళ్ళలోకి చూస్తూ ఆమె ముక్కుపై తన పెదాలతో చిరు సంతకం చేయగానే తన్మయత్వంతో కళ్ళు మూసింది మహా. మూసి ఉన్న ఆ చేప కళ్ళపై ముద్దు పెట్టి రౌడీ అని చాలా ఇష్టంగా పిలవగానే ఆ గొంతులో ప్రేమ తెలుస్తుంటే మహా కళ్ళు తెరిచి విజయ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉండగా, అసలు ఊటీలో ఆ రోజు నైట్ ఏం జరిగిందో చెప్పరా ప్లీజ్, ఇది నేను నీ నుండి మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నాను అని క్లియర్గా తనేం అడగాలి అనుకుంటున్నాడో అడిగాడు. విజయ్ అడిగిన ప్రశ్నకి మహా విజయ్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోయిందే కానీ ఆ రోజు జరిగింది చెప్పడానికి ఆమె మెదడు ఒప్పుకున్నా ఆమె మనసు వద్దు, మహా జరిగింది విని బాధ తట్టుకోలేడు అని వారిస్తుంటే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. మహా భయం అర్థమైన విజయ్ మహా కన్నీళ్లు తుడిచి ఆమెను తన గుండెలకి అదుముకుని, నీకు తెలుసా రౌడీ, ఇన్నేళ్లలో నేను నీ కోసం ఏడవని రోజు అంటూ లేదు. నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోయిన క్షణం నుండి నా ప్రాణం నీకోసమే తప్పిస్తూ ఉంది. అప్పటి నుండి సరిగా తిండి లేదు, నిద్ర లేదు, ప్రశాంతత లేదు, ఒంటరి వాడిని అయిపోయానే. నా పరిస్థితికి నా మీద నాకే చాలా కోపం వచ్చేది. కానీ ఏం చేయను, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి నాది. అలాంటి పరిస్థితుల్లో నేను ఒకరోజు ఎయిర్పోర్ట్ నుండి తిరిగొస్తూ అనుకోకుండా యాక్సిడెంట్ అయి కొన ఊపిరితో ఉన్న జేమ్స్ని సేవ్ చేశాను. అతను తొందరగానే కోలుకున్నాడు. అతనికి నయమైన వెంటనే నాకు మీ దగ్గరే జాబ్ కావాలి సార్ అంటూ వచ్చాడు. అప్పటి వరకు ఎవరి చేతో నిన్ను వెతికించే ప్రయత్నం చేశాను, కానీ నిరాశ ఎదురైంది. అదే విషయం జేమ్స్కి చెప్పాను. అతను నా బాధ విని నువ్వు ఎక్కడున్నా వెతికి తీసుకొస్తానని నాకు మాటిచ్చాడు. ఆ మాట ప్రకారమే పాపం నీకోసం ఇన్నాళ్ళు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాడు. నువ్వు నా చుట్టుపక్కలే ఉన్నావని తెలియక ఆ మొత్తానికి నీ ఆచూకీ తెలుసుకుని నిన్ను మన విహాన్ని ఒకరోజు పార్కులో ఉండగా ఫోటో తీసి పంపించాడు.
విజయ్ మొబైల్లో ఫోటో చూపిస్తూ, ఇన్నేళ్ల తర్వాత నేను నిన్ను చూడడం ఇదే మొదటిసారి. అప్పటికే విహాన్ అనుకోని విధంగా నా ప్రాణాలు కాపాడి నాకు పరిచయం అయ్యాడు. పైగా ఈ ఫోటో చూశాక, అందులో నీతో పాటు ఉన్న మన ప్రేమకి ప్రతిరూపమైన విహాన్ని చూశాక అసలు నా ఆనందానికి హద్దులే లేదు రా. వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలనుకున్నాను రా, కానీ అది కరెక్ట్ అనిపించలేదు. అందుకే నీ కోసం, నిన్ను కలవడం కోసం చాలా కష్టంగా 2 రోజులు కైలాష్ అంకుల్ వాళ్ళ పార్టీ వరకు వెయిట్ చేశాను. ఇన్నేళ్ల తర్వాత ఆ రోజు నువ్వు నన్ను చూసి అలా రియాక్ట్ అయ్యేసరికి చాలా బాధగా అనిపించింది. కానీ ఇన్నాళ్ళు నువ్వెంత బాధను ఒంటరిగా అనుభవించావో తర్వాత అర్థమైంది. అందుకే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే నిన్ను తీసుకుని మన ఇంటికి వచ్చేసాను. నీతో ఈ ఇంట్లో అడుగు పెట్టాక నాకు ఈ ఇల్లు కొత్తగా బృందావనంలా అనిపించింది. ఎప్పుడు దిగులుగా నీ గురించి ఆలోచిస్తూ కూర్చునే ఈ రూమ్లో ఈరోజు నీతోనే సంతోషంగా ఉన్నాను. అలాగే నీ రాకతో నా జీవితంలోకి మళ్ళీ మునుపటి బంధాలు, సంతోషాలను అన్నీ తిరిగి తీసుకొచ్చావు. అసలు ఇవన్నీ నేను ఊహించని సంతోషాలు. ఇన్ని సంతోషాల మధ్య నీ ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న నాకు తేరుకోలేని షాక్ తగిలింది అనగానే అప్పటిదాకా విజయ్ ఇన్నాళ్ళు అతని మనసులో దాచుకున్న బాధ, ఇన్నేళ్ళు తన కోసం అతని ఎదురుచూపు, ఇన్నేళ్ల తర్వాత తను కనిపించడం వల్ల అతను పొందిన సంతోషం, ఇవన్నీ చెబుతుంటే మహా మనసుకి ఒక పక్క పట్టరాని సంతోషంగా ఉన్న ఇన్నాళ్ళు విజయ్ తన కోసం పడిన బాధను చెబుతుంటే తన మనసు కలిచివేసినట్టు అనిపిస్తుంటే సడన్గా విజయ్ తన హెల్త్ కండిషన్ అనేసరికి మహాకు తన డెలివరీ టైం గుర్తొచ్చి కంట్రోల్ చేసుకుందామన్న అసలు ఏడుపు ఆగలేదు. విజయ్ మహా వెన్ను నిమురుతూ, ఏడవకురా, ఇన్నాళ్ళు ఏడ్చింది చాలు, ప్లీజ్ ఇక ఏడవకు అంటూ నీ హెల్త్ కండిషన్కి ప్రెగ్నెన్సీ రిస్క్ అని తెలిసిన మన ప్రేమకు ప్రతిరూపాన్ని ఈ లోకంలోకి ఎలా అయినా తీసుకురావాలని అది రిస్క్ అని తెలిసిన విహానికి జన్మనిచ్చావు. ఆ టైంలో నేను దగ్గరుంటే నువ్వెంత సెక్యూర్గా ఫీల్ అయి ఉండేదానివో కదా. కానీ నా మూర్ఖత్వం వల్ల నువ్వు అలాంటి టైంలో అందరికీ దూరంగా అనాథలా మిగిలిపోయావు అంటూ బాధపడుతున్న విజయ్ని చూసి, లేదు బావా, నేనేం ఒంటరిగా లేను. ఆ టైంలో నేను తన రక్తమే అని తెలియకపోయినా వరుణ్ అన్నయ్య నన్ను తన తోడబుట్టిన దానిలాగే చూసుకున్నాడు. నాకు ఆ టైంలో చాలా అండగా నిలిచాడు. అప్పటి నుండి అన్నయ్య విహాన్ల మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. ఒకందుకు అది మంచిదే అయింది కదా బావా, అందుకే ఈరోజు అన్నయ్య నాకు తిరిగి మళ్ళీ దగ్గరయ్యాడు అని చెప్పింది. మహా మాటలు విన్న విజయ్కి అది నిజమే అనిపించింది. కాసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యం వెళ్ళింది. విజయ్ మహా కళ్ళలోకి చూస్తూ, ఆ రోజు నాకు నిజం తెలిసాక నీకోసం వెతకడానికి బయటకు వచ్చాను. నా వెనకే బయటకు వచ్చిన సౌమ్య నన్ను పిలిచి తన మొబైల్లో ఉన్న ఒక వీడియో చూపించింది. అది చూసిన తర్వాత నా మీద నాకెంత కోపం వచ్చిందంటే ఆ క్షణమే నేను చచ్చిపోతే బాగుండని. పూర్తి చేయకముందే మహా కంగారుగా విజయ్ నోరు మూసి కోపంగా, బావా నీకు పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు? చావడం బ్రతకడం నీ ఇష్టమా? నీ జీవితం నీ ఒక్కడిదే కాదు. నువ్వు ఏ క్షణమైతే నా మెడలో తాళి కట్టావే ఆ క్షణమే నీలో సగభాగం అయిపోయాను బావా. అందుకే ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు, ఇంకొకసారి ఇలా మాట్లాడితే నేను నిన్ను చంపేస్తాను అంటూ విజయ్ని గట్టిగా హాక్ చేసుకుని ఏడ్చేసింది. మహా మాటలకి విజయ్ నవ్వుతూ ఆమె కన్నీళ్లను తుడిచి ఆమె కళ్ళపై ముద్దు పెట్టి, రౌడీ ఇక ఏడవకే ప్లీజ్, నా బంగారం కదా అంటూ మహాను కాస్త రిలాక్స్ చేశాక ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడైనా ఆ రోజు ఏం జరిగిందో చెప్పవే, ఆ రోజు నేను చేసిన తప్పు నాకు ఎలాగో తెలిసింది, కానీ ఏం జరిగిందో తెలియాలి కదా, ప్లీజ్ చెప్పవే అని అడగగానే మహా దీర్ఘంగా శ్వాస విడిచి, సరే చెప్తాను, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అడిగింది. మహా తనంతట తాను చెబుతాను అనగానే విజయ్ ఆనందపడుతూ, నువ్వు చెప్పింది విన్నాక నేను నీకు దూరం అయ్యే ప్రయత్నం చేయకూడదు, అలాగే జరిగింది తలుచుకుని పదే పదే బాధపడకూడదు, అంతే కదా అని అడిగాడు. దానికి మహా అవును అన్నట్టు తలూపి నవ్వుతూ విజయ్ నుదుటిన ప్రేమగా ముద్దాడి అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టింది. గతం ఊటీలో హోటల్లో పార్టీ అవుతుండగా విజయ్ కార్తీక్లు తాగే డ్రింక్ స్పైక్ అవడంతో రేవంత్ కార్తీక్ని సాయం పట్టి వాళ్ళ రూమ్ వరకు తీసుకెళ్లి నక్షత్రాజో జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏమైనా అవసరమైతే కాల్ చేయమని చెప్పి తను తిరిగి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాడు. సౌమ్య విజయ్ని పట్టుకుని మహాకి హెల్ప్ చేస్తూ విజయ్ రూమ్ వరకు తీసుకెళ్ళింది. రూమ్ డోర్ వరకు తీసుకెళ్ళగానే మహా, సౌమ్య ఇక నువ్వు వెళ్ళు, బావ సంగతి నేను చూస్తాను అనగానే సౌమ్య వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది. అదే ఫ్లోర్లో కావడంతో మహా విజయ్ని జాగ్రత్తగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి కాళ్ళకున్న షూస్ తీసి చెమటతో తడిసిపోయిన విజయ్ మొహాన్ని తన చీర కొంగుతో తుడిచి బిగుసుకుపోయి అతని షర్టుని చూసి పై రెండు బటన్స్ ఓపెన్ చేసి ఆ రూమ్లో ఏసీ ఆన్ చేసి తిరిగి తన రూమ్కి వెళ్దామని బెడ్ మీద నుండి పైకి లేవబోయింది. కానీ మత్తులో ఉన్న విజయ్ మహాకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా మహా చేయి పట్టుకుని తిరిగి బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో పడుకుని ఆమెను గట్టిగా చుట్టేసి, రౌడీ నన్ను వదిలేసి వెళ్ళిపోకే, నువ్వు లేకపోతే నేను ఉండలేని, నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలి అంటూ మాట్లాడుతూ ఉంటే మహా ఒక పక్క సంతోషపడుతూనే మరోపక్క విజయ్ మత్తులో ఉండడం వల్ల కలవరిస్తున్నాడని అతని తల నిమురుతూ చిన్నగా, బావా నేను నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళను, నేనెప్పుడు నీతోనే ఉంటాను అని చెప్పింది. కాసేపటికి విజయ్ మత్తుగా నిద్రపోవడంతో మహా నెమ్మదిగా విజయ్ని బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టి చిన్నగా విజయ్ నుదుటిన ముద్దు పెట్టి బెడ్ మీద నుండి పైకి లేవబోయింది. ఇందాక విజయ్ మహా ఒడిలో పడుకున్నప్పుడు మహా తనని ఎక్కడ వదిలి వెళ్ళిపోతుందనే భయంతో విజయ్ మహా చీర కొంగుని తన చేత్తో గట్టిగా బిగించి పట్టుకోవడం మహా పైట జారింది. అప్పుడు చూసుకుంది మహా ఆ కొంగు విజయ్ చేతిలో ఉండడం. చిన్నగా నవ్వుకొని, ఈ మధ్య నీకు ఈ అల్లరి కృష్ణయ్య వేషాలు బాగా ఎక్కువయ్యాయి అనుకుని అతి కష్టంగా విజయ్ చేతి నుండి కొంగు విడిపించుకుని లైట్ ఆఫ్ చేసి బయటికి వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేయబోయింది. ఎప్పుడు లేచాడో ఎలా లేచాడో తెలియదు కానీ మహాను వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని ఆమె వీపు మీద పెదాలతో రాస్తూ మత్తుగా, నన్ను వదిలి వెళ్ళనని చెప్పావు కదే, మరెందుకు వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. అసలు విజయ్ రావడమే ఒక షాక్ అయితే అతను అలా హగ్ చేసుకోవడం, పైగా పెదాలతో వీపంతా తడుముతుంటే మహాకు భయంతో చెమటలు పట్టేశాయి. ఎందుకంటే విజయ్ ఇప్పుడు మత్తులో ఉన్నాడు కాబట్టి. మహా భయంగా విజయ్ నుండి విడిపించుకునే ప్రయత్నం చేసింది, కానీ తన ప్రయత్నం విఫలమైంది. అసలు ఆ క్షణం వీళ్ళిద్దరికీ తెలిసి తెలిసి తెలియని విషయం ఏంటంటే విజయ్ డ్రింక్స్ పైకి అవడమే కాదు, అందులో ఒక డ్రగ్ కలిపి ఉంది. అది ఎంతకు దారితీస్తుందో చూద్దాం. విజయ్ తమకంతో మహాను కొంచెం కొంచెంగా అల్లుకుపోతుంటే తనేం చేయబోతున్నాడో అర్థమై మహా విజయ్ని వారిస్తూ, బావా ప్లీజ్, నువ్వు స్పృహలోకి లేవు, అయినా ఇంకొన్ని రోజుల్లో మనిద్దరం పెళ్లి బంధంతో ఒక్కటవబోతున్నాం. ఇప్పుడు మన మధ్య ఏం జరిగినా తప్పు కాదు, కానీ ఇది తప్పు బావా, నా మాట విను అనగానే విజయ్ మహా మీద యుద్ధం ముద్దు యుద్ధం చేస్తున్నప్పుడు అలా చేస్తున్న వాడల్లా ఆగిపోయి, అంటే ఏంటే మనకి పెళ్లి కాలేదు కాబట్టి ఇది తప్పు అంటున్నావు అంతే కదా అని అడిగాడు. దానికి మహా భయంగానే అవును బావా అని చెప్పింది. విజయ్ వెంటనే మహాని వదిలి తన లగేజ్ నుండి బట్టలన్నీ చిందరవందరగా విసిరేస్తూ తనకి కావాల్సింది దొరకగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మహాని చేరి రెప్పపాటు కాలంలో మహా మెడలో తాళి కట్టేశాడు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరగడం వల్ల అసలేం జరిగిందో మహాకు అర్థమయ్యేసరికి తన మెడలో తాళి ఉంది. మహా తన మెడలో తాళిని చేతిలోకి తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా విజయ్ మహా కన్నీళ్ళను తుడిచి, రౌడీ ఏడవకే, నువ్వు చెప్పినట్టే ఇప్పుడు మన ఇద్దరికి పెళ్ళయింది, ఇప్పుడు మన మధ్య జరిగే కలయిక పవిత్రమైనదే కదా అవుతుంది, కానీ తప్పు కాదుగా, ఇప్పుడు నువ్వు ఇంకేం అడ్డు చెప్పవు కదా అని అడిగాడు. అసలు విజయ్ అడిగే ప్రశ్నకి మహాకి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది. అంతలోనే విజయ్ మహాని నెమ్మదిగా బెడ్ మీదకి చేర్చి కొంచెం కొంచెంగా ఆక్రమించుకోవడం మొదలుపెట్టాడు. ఇక మహా విజయ్ ప్రేమగా మొదలుపెట్టిన ఆ ప్రేమ యుద్ధానికి అడ్డు చెప్పలేకపోయింది. స్మూత్గా మెదలైన విజయ్ ముద్దులు ప్రేమ గుర్తులు ఉండే కొద్దీ వాటి తీవ్రత పెంచగానే మహా ఆ తీవ్రతకు తట్టుకోలేక బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ విజయ్ నుండి విడిపించుకునే ప్రయత్నం చేసింది. కానీ డ్రగ్ ఎఫెక్ట్ వల్ల విజయ్ అప్పటికే తన సెన్స్ కోల్పోయి వైల్డ్గా మహాను సొంతం చేసుకునే పనిలో ఇవన్నీ పట్టించుకునే స్థితిలో లేడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.